బొట్టు లేకుండా ఉండటం, కాటుక పెట్టుకోకపోవడం, అధికారం ఆచారం కలిగిన వారు గడపలపై కూర్చోవడం, నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కుడి చేతితో కొడితే శుభమని అర్థం కాదు. స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం, ఉతికిన బట్టలు ఉండి కూడా రాత్రిపూట ఇల్లు చిమ్మడం, రాత్రి గిన్నెలు శుభ్రం చేసే ముందు అన్నం గిన్నెలోన అన్నం ఉంటే బయట పడవేయడం, రాత్రి సమయంలో కనీసం ఒక ముద్ద అన్నాన్నైనా ఇంట్లో ఉంచి గిన్నెలు శుభ్రపరచాలి. మనుషులు కూర్చున్న కుర్చీల క్రింద, పీటల క్రింద నీళ్లు చిమ్మడం అంటే పోయడం, కాళ్ళు దాటుకుంటూ నడవడం, రోళ్ళు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా ఉంచడం, పూర్తిగా చీకటిగా ఉన్న చోట భోజనం చేయడం, అలాగే కాళ్ళు కడుక్కోకుండా భోజనం చేయడం, భోజనం చేసి స్నానం చేయడం, సహపంక్తి భోజనాల్లో మధ్యలో లేచి వెళ్ళిపోవడం, భోజనం వడ్డించిన తరువాత ఆలస్యంగా భోజనానికి రావడం, అన్నం మనిషి కొరకు ఎదురు చూడకూడదు. అన్నం తింటూ వేళ్ళు చేతులు నాక్కోవడం, బుసల కొడుతూ టీ కాఫీ వంటివి త్రాగడం, అదే పనిగా కాళ్ళు ఊపడం, ఒళ్ళో కంచం పెట్టుకుని భోజనం చేయడం, అన్నం చిన్న ముద్దలుగా చేసి గాలిలో ఎగరవేస్తూ నోటితో లాగవంగా పట్టుకుని తినడం, మంచం మీద కూర్చొని భోజనం చేయడం, దీపారాధనకు ఒకటే ఒత్తిని వాడటం, దీపాన్ని నోటితో ఊది ఆర్పివేయడం, రొమ్ము మీద వెంట్రుకలు కత్తిరించుకోవడం, రంగస్థల కళాకారులు కానివారు అదే పనిగా ఉమ్ము వేయడం, పళ్ళు కొరకడం, గోళ్ళు కొరకడం, కనుబొమ్మలు కత్తిరించుకోవడం, మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం.